ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నెల జనవరి 15వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నము మరి 3 గంటల వరకు బేతేలు ప్రత్యక్షత న్యూస్ వారు నిర్వహిస్తున్నటువంటి మరి 13వ వార్షికోత్సవ మనోహరమైన పండుగకు మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మీరు తప్పకుండా మీరు వచ్చి పాల్గొని దేవుని యొక్క వాక్యం చేత బలపరచబడి, దేవుడి చేత స్వస్థత విడుదల పొందుకొని మీరు తిరిగి సమాధానంతో, సంతోషంతో, ఆశీర్వాదంతో వెళ్ళాలని మేము ప్రార్థిస్తున్నాం. మరి రామగుండం ST Colony new flyover bridge ప్రక్కనే మీరు మన చర్చి ఉంటుంది. తప్పకుండా.
రాజాని భవనములో రేయింబవళ్ళు వేచియుండును, స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. యేసు రాజా నీ భవనములో రేయింబవళ్ళు వేచియుందును. యేసు రాజా నీ భవనములో. ఆమేన్.
ఆడ నొప్పి ఉంది ఈడ? సరే. ఆడ చూడు, ఆడ చూడు, అందరూ. బయట పెట్టు. ఓకేనా? ఇప్పుడు చూడండి. ఒకటి, రెండు, మూడు. నొప్పి ఉందా ఇప్పుడు?
లేదు.
నొప్పి ఉందా?
ఆరాధన నీకే. పాడండి. నా బలమా, మరొకసారి పాడదాం. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. స్వరమెత్తి.